హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ నా మార్నింగ్ రొటీన్ మీ అందరితో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే నిద్ర లేచిన తర్వాత ముందుగా నేను చేసే పని బెడ్ అయితే నీట్గా సర్దుకుంటాను. బెడ్షీట్ ఇవన్నీ నీట్గా సర్దిన తర్వాత దుప్పట్లు ఉంటాయి కదా, అవి అయితే ఫోల్డ్ చేసి బెడ్ పక్కన ఒక సైడ్నైనా పెడతాను, లేకపోతే ఏదైనా ఒక కబోర్డ్లో పెట్టేస్తాను. ఇలా మార్నింగ్ నీట్గా బెడ్ అనేది సర్దుకుంటే మనం నైట్ వరకు ఆ బెడ్ అనేది నీట్గానే ఉంటుంది. ఇంకా ఇల్లంతా ఒకసారి తుడిచేసిన తర్వాత అయితే ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను. అంటే కొంచెం మనకి ఎర్లీ మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే మనకి నిద్ర మబ్బు అనేది ఉండదు, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా కిచెన్ డోర్స్ అండ్ అలాగే మెయిన్ డోర్, విండోస్ ఇవన్నీ అయితే ఓపెన్ చేసేస్తాను. ఎర్లీ మార్నింగ్ సన్లైట్ అనేది ఇంట్లోకి రావడం వల్ల ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. నేను డైలీ మార్నింగ్ అయితే నార్మల్గా అయితే టీ తాగేదాన్ని. మార్నింగ్ నిద్రలేచిన తర్వాత అయితే టీ ప్రిపేర్ చేసుకొని టీ తాగేదాన్ని. ఈ మధ్య ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లైట్గా గ్యాస్ట్రిక్ పెయిన్ రావడం వల్ల నేను మెడిసిన్ యూస్ చేస్తున్నాను. ఇంకా అందుకని అయితే మనకి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ అంటే ఎర్లీ మార్నింగ్ పరగడుపున వేసుకోవాలి. ఇంకా అందుకని అయితే ఇంకా టీ అయితే మార్నింగ్ అయితే మానేశాను. నార్మల్గా అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే ప్రిపేర్ చేసుకొని ఆ వాటర్ అయితే తాగుతున్నాను. మార్నింగ్ అయితే ఇలా వేడి వాటర్ తాగడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేను ఇక్కడ నార్మల్గా వాటర్ మాత్రమే తాగుతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, నార్మల్గా మార్నింగ్ మార్నింగ్ వాటర్ తాగలేని వాళ్ళైతే కొంచెం హనీ యాడ్ చేసుకొని తాగితే చాలా మంచిది. నేను ఇక్కడ నార్మల్ వాటరే తాగుతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు హనీ యాడ్ చేసుకొని తాగండి, మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, మంచి రిజల్ట్ కూడా వస్తుంది. 1 వీక్ అవుతుంది నేను కూడా ఇలానే ట్రై చేస్తున్నాను. అంటే గ్లాస్ నింపుగా వాటర్ వేసుకొని సగం వాటర్ అయితే కూర్చొని తాగుతాను, మిగతా సగం అయితే అలా వాకింగ్ చేస్తూ తాగుతాను. అంటే వాటర్ తాగాలంటే కొంతమందికి నచ్చదు అంత తొందరగా, ఇంకేవైనా డ్రింక్స్ ఇవి తాగుతారు కానీ వాటర్ అంటే చాలా కష్టము. సేమ్ నేను కూడా అంతే, ఈ వాటర్ ఒక గ్లాస్ వాటర్ తాగడానికి నేను చాలా అంటే చాలా తిప్పలు పడుతూ ఉంటాను మార్నింగ్. బట్ గ్లాస్ వాటర్ మాత్రం కంప్లీట్ చేసేస్తాను. గుడ్ హ్యాబిట్స్ అయితే నేర్చుకునేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ మనము అలవాటు చేసుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో దీపం పెట్టిన తర్వాత అయితే లివింగ్ రూమ్లో అయితే ఒక ధూప్ స్టిక్ అనేది వెలిగిస్తాను. ఇలా ధూప్ స్టిక్ వెలిగించుకుంటే ఆ స్మెల్ అనేది చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా ఇంట్లో పొగ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటుంది. ఇంకా రూమ్ స్ప్రే అలాంటివి ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను ఓట్స్ నేను ఎలా తింటాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా ఓట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. ఓట్స్ తినేసిన తర్వాత అయితే ఇప్పుడైతే ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వెంట వెంటనే ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను. 9:30 కల్లా అయితే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాను.
ములంకాడలు అనేటివి మనం మార్కెట్ నుంచి తెచ్చినప్పుడే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అలాగే మనకు వంట కూడా తొందరగా అయిపోతుంది. నేను ఆల్రెడీ ఒక పక్క రైస్ అండ్ అలాగే రసం ప్రిపేర్ చేశాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ములంకాడ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ కళాయి అయితే అమ్మ తీసుకొచ్చింది, చాలా అంటే చాలా చిన్నది. నేను ఒక్కదానే ఉంటాను కదా ఆఫ్టర్నూన్ ఈ టైంలో, ఇంకా టైంలో నా ఒక్కదానికి ఇందులో కర్రీ ఏమైనా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ అలాగే చాలామంది అంటే క్వశ్చన్స్ అంటే కామెంట్స్ పెడుతూ ఉన్నారు, అక్క మీది రెంటెడ్ హౌజా ఓన్ హౌజా అని. మాదైతే రెంటెడ్ హౌజే అండి, ఓన్ హౌస్ అయితే కాదు. మనకి ఉల్లిపాయలు అనేటివి కొంచెం వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు వేసుకోవాలి. నేను ఆ ఉప్పు పసుపు వేసిన క్లిప్ అనేది డిలీట్ అయిపోయింది, అందుకనే వీడియోలో కనిపించట్లేదు. ఇంకా తర్వాత అయితే ములంకాడలు అనేటివి వేసుకోవాలి. ఇలా ములంకాడలు అనేటివి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. మనకి 50% అయితే ములంకాడలు మొత్తం కుక్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ అలాగే మనకి ఎంత కారం కావాలో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. కొంచెం మేము స్పైసీ ఎక్కువగానే తింటాము, ఇంకా కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ ఆనియన్స్తో మాత్రమే చేస్తున్నాను. మీరు కావాలంటే టమాటా ప్యూరీ వేసుకోవాలన్నా మనం ఈ టైంలో టమాటా ప్యూరీ వేసుకొని బాగా కలుపుకున్న టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇక్కడ ఓన్లీ ఆనియన్స్తో మాత్రమే ములంకాడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని మనకి వాటర్ అయితే వేసుకోవాలి. ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే మనము చాలామంది ఇది ఆప్షనల్ మాత్రమే, నేనైతే కొంచెం ఇలా గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం బెల్లం కానీ లేకపోతే షుగర్ కానీ వేస్తూ ఉంటాను. అంటే మీకు ఇష్టం ఉంటే వేయచ్చు, లేకపోతే లేదు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ములంకాడలో కొంచెం బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకుంటే గ్రేవీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఆప్షనల్ మాత్రమే, మీరు ఖచ్చితంగా వేయాలని నేను చెప్పట్లేదు. అండ్ అలాగే ఇక్కడ ఫైనల్గా అయితే ములంకాడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా గరం మసాలా యాడ్ చేసేస్తే ఈరోజు లంచ్ కోసం అయితే ములంకాడ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా తర్వాత ఇంకా హైదరాబాద్ నుంచి అయితే అమ్మమ్మ కూడా వస్తున్నారు, అందుకని కొంచెం తొందరగానే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఒకప్పుడు నాకు ఇవేమీ రావండి, నేను కూడా వీళ్ళని వాళ్ళని అడిగి ఇవన్నీ నేర్చుకున్నాను. అండ్ అలాగే సగం యూట్యూబ్లో కూడా చూసి అయితే నేర్చుకున్నాను, అంటే వంటలు ఇవన్నీ. ఇంకా తర్వాత అయితే ఇస్త్రీ బట్టలు ఇవ్వాలి, కిందకు వెళ్ళి ఐరన్ బట్టలు అంటే ఇవ్వాల్సిన బట్టలు అనేటివి మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఐరన్ చేసి మాకు ఇచ్చేస్తారు కింద వాచ్మెన్ వాళ్ళు. ఇంకా అవన్నీ అయితే అంటే 3 డేస్కి 4 డేస్కి అలా ఇస్తూ ఉంటాను.
ఫైనల్గా అయితే ఈరోజు వ్లాగ్ అయితే ఇది. అండ్ అలాగే thank you for watching. Please subscribe my channel.